Hey, we done it. We done it. Thank you, thank you very much, my dear Medchal Metro Sadhana Samiti family. ముప్పై లక్షల మంది అభ్యున్నతకి పాటుపడుతున్న మూడు వేల మంది మేడ్చల్ మెట్రో సాధన సమితి వారియర్స్ ప్రతి ఒక్కరి విజయం ఇది. గత సంవత్సర కాలంగా మనమందరం అలుపెరగని పోరాటం చేస్తున్నాము. మన గ్రూపులో ఉన్న మూడు వేల మంది సభ్యులు మా అందరి బలగం. మీరిచ్చిన కొండంత ధైర్యంతోనే ఈ సంవత్సర కాలంగా మేమెక్కడా వెనకడుగు వేయకుండా ఈ ఉద్యమాన్ని నడిపించి, చివరికి మన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఈ నూతన సంవత్సర కానుకగా మనం ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు, అలాగే జేబీఎస్ నుంచి షామీర్పేట్ వరకు మెట్రో రైల్ సాధించడం నిజంగా మేడ్చల్ మెట్రో సాధన సమితి ప్రతి ఒక్క సభ్యుడికి గర్వకారణం. ఈ సంవత్సర కాలంగా మనం చేయని పోరాటం లేదు, కలవని రాజకీయ నాయకుడు లేరు, విన్నవించని నాయకుడు లేరు. ఎందుకంటే ముఖ్యంగా ఇది ముప్పై లక్షల ఈ ప్రాంత ఉత్తర ప్రాంత ప్రజానికానికి సంబంధించిన కీలకమైన అంశం. కాబట్టి మనమందరం సమిష్టిగా పోరాడి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఈ ప్రకటన వెలువరించుకున్నాము. ఈ ప్రకటన వెలువరించడంలో మనకు సహకరించిన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారికి, అలాగే ఎండి హెచ్ఎంఆర్ఎల్ ఎన్విఎస్ రెడ్డి గారికి కూడా మన మేడ్చల్ మెట్రో సాధన సమితి ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన ఈ పోరాటంలో మనకు బాసటగా నిలిచిన మన ప్రజాప్రతినిధులు, మన ఎంపీ గారు శ్రీ ఈటల రాజేందర్ గారు, మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు, మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, సికింద్రాబాద్ ఎమ్మెల్యే శ్రీ శ్రీ గణేష్ గారు, అలాగే మరీ ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారు, కొలన్ హనుమంత్ రెడ్డి గారు, వజ్రేష్ యాదవ్ గారు, వీరందరూ తమ మనకు తమ సంపూర్ణ మద్దతు తెలియజేసి మనల్ని ముందుండి నడిపించారు. వారందరికీ మన మేడ్చల్ మెట్రో సమితి కుటుంబ సభ్యుల ద్వారా ప్రతి ఒక్కరికి వారందరికీ మన మేడ్చల్ మెట్రో సమితి ద్వారా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. మిత్రులారా, గత జనవరి ఒకే ఒక్కడిగా ఈ ఉద్యమం మొదలైంది. నాకు కొత్త ప్రభుత్వం ప్రకటించిన మెట్రోలో మన ఉత్తర భాగం లేకపోవడము నన్ను ఎంతో కలిచివేసింది. దీన్ని ప్రభుత్వ దృష్టికి తేవాలనుకున్నాము. కానీ ముఖ్యమైన సమస్య, గ్రూప్ ఫామ్ చేద్దామంటే నాకు రెండో సభ్యులు దొరకలేదు. నాకు ఈ గ్రూప్ ఫామ్ చేయడానికి నేను చెప్పగానే వెంటనే సహకరించి మా ఆవిడ ముందుకొచ్చింది. ఆవిడ సహకారంతో మేమిద్దరమే గ్రూప్గా ఫామ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రూప్ ఇంత ఫాస్ట్గా వెళ్ళడానికి మా కమ్యూనిటీ భీమా ప్రైడ్ పెద్దలందరూ, మిత్రులందరూ సహకరించారు. మేము అసలు పదో ఇరవై మంది సభ్యులు అయినా సరిపోతారనుకున్నాము. కానీ మా వెంట మా బలగం పది, వంద, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా పెరిగిపోతూనే ఉంది. ఇప్పుడు మన గ్రూప్ సభ్యుల సంఖ్య దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది ఉంది. ఈ ప్రయాణంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఈసడింపులు అయినా మిత్రులు మన మేడ్చల్ మెట్రో సాధన సమితి సభ్యుల సహకారంతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి మనం ఈరోజు నూతన సంవత్సర కానుకగా ఈ ప్రకటనను రాబట్టుకోవడం జరిగింది. మిత్రులారా, నేను ప్రతిసారి నా మేడ్చల్ మెట్రో సాధన సమితి కుటుంబ సభ్యులారా అని ఎందుకంటున్నానంటే, గత సంవత్సర కాలంగా నా కుటుంబమే మేడ్చల్ మెట్రో సాధన సమితి మారిపోయింది. ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు నాకు ఇదే వ్యాపకం తప్ప మిగతా ఏ వ్యాపకం లేకుండా పోయింది. ఇది ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాము, మన పిల్లల భవిష్యత్తు, మన ముప్పై లక్షల మంది ఉత్తర నగరం భవిష్యత్తు, వీరికి మనం సహకరించాలి, వీరి భవిష్యత్తుకు మనవంతు సహకారం చేయాలి అనే ఆరాటంతోనే ఈ పోరాటం చేయడం జరిగింది. ఈ ఈ పోరాటం నాకెందరో సన్నిహితుల్ని, ముఖ్యుల్ని దగ్గర చేసింది, పరిచయం చేసింది. అందుకు నేను మేడ్చల్ మెట్రో సాధన సమితికి కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాను. అందరూ ముఖ్యులే, రెండు వేల ఐదు వందల మంది గ్రూప్ సభ్యులం అందరము దీంట్లో కీలక పాత్రనే పోషించాము. కాకపోతే కొందరు ఈ జర్నీ స్టార్ట్ చేయగానే డే వన్ నుంచి అసోసియేట్ అయ్యి, ముఖ్యంగా మా young and dynamic heroes George గారు, మోహన్ రెడ్డి గారు, అలాగే మరో కీలక సభ్యుడు మహేందర్ గారు నాతో అసోసియేట్ కావడం జరిగింది. అసోసియేట్ కావడమే కాదు, ఆ రోజు నుంచి సంపూర్ణంగా వారు కూడా దాదాపు కుటుంబ బాధ్యతలను పక్కన పెట్టి మనతోనే కలిసి పూర్తిగా ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ ముందుకు నడిపారు. వారే కాదు, చాలామంది పెద్దలు పేరు పేరున దేవేందర్ రెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, వెంకట్ యాదవ్, వీళ్ళ అందరూ పేరు పేరున చాలామంది పేర్లు ఉన్నాయి. మనం ఈ పేర్లు మళ్ళీ ఒక్కసారి తప్పకుండా వారందరినీ గుర్తు చేసుకుందాము. ఈ మహాయజ్ఞంలో ఒక్కొక్క నాయకుడిని మేము పది పది సార్లు దాదాపు మా మొహం చూడగానే నవ్వుకుంటూ విసుక్కునే స్టేజ్ వరకు కూడా తీసుకొచ్చుకున్నాము. ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు అయితే మీరు వదిలేటట్టు లేరు, మీరు వదలరా అని కూడా అనడం జరిగింది. లేదు సార్, ఇది ఖచ్చితంగా చేయాల్సిందే, మా ప్రాంతం అన్యాయం అయిపోతుంది, ఇప్పుడు కాకుంటే మళ్ళీ మళ్ళీ రాదు, కాబట్టి ఖచ్చితంగా మీరు ఎంత విసుక్కున్నా కసురుకున్నా మీరే మా పెద్దలు, మీరే మా నాయకులు కాబట్టి మేము వస్తున్నామని చెప్పి దాదాపు ఒక పదిసార్లు మన ఎమ్మెల్యేలను ఎంపీలను అందరినీ కలవడం జరిగింది. వారందరూ మనకెంతగానో సహకరించారు. పేరు పేరున మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరీ ముఖ్యంగా వాళ్ళ క్యాడర్, అన్న రండి మిమ్మల్ని అన్న దగ్గరికి తీసుకెళ్తాము, ఫోన్ చేసి డైరెక్ట్గా, మనకు తెలుసు ఈ హైదరాబాద్లో ప్రజాప్రతినిధులు ఎంతగా బిజీ ఉంటారో, ఎంత క్రౌడెడ్గా ఉంటారో, అయినా కూడా మేము మేడ్చల్ మెట్రో సాధన సమితి అని వెళ్ళగానే అందరినీ పక్కకు జరిపి మమ్మల్ని ప్రత్యేకంగా సమావేశపెట్టి మా భుజం తట్టిన ఈటెల రాజేందర్ గారికి, కేపీ వివేకానంద గారికి, మరి రాజశేఖర్ రెడ్డి గారికి, శ్రీ గణేష్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మరో ముఖ్య విషయం, మైనంపల్లి హనుమంతరావు గారు అక్కడ కూడా ఎంత బిజీగా ఉన్నా మన మేడ్చల్ మెట్రో సాధన సమితి సభ్యులం వెళ్ళగానే మనందరికీ అపాయింట్మెంట్ ఇచ్చి మన భుజం తట్టి, లేదు నేను కూడా నార్త్ హైదరాబాద్ వాసినే, మీలో ఒకరినే, ఎట్టి పరిస్థితిలో మన ప్రాంతానికి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు, ముఖ్యమంత్రితో కొట్లాడైనా కూడా తీసుకొస్తా అని చెప్పి ముఖ్యమంత్రి దృష్టికి వారు కూడా పదే పదే తీసుకెళ్లారు. వజ్రేష్ యాదవ్ గారు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, కొలన్ హనుమంత్ రెడ్డి కుత్బుల్లాపూర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, వీరందరూ కూడా భుజం తట్టి మనను ప్రోత్సహించారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే నేనెవరో తెలియకుండా నేనిచ్చిన ఒక పిలుపుకు ఇంతమంది వెనక ఉండి నన్ను నడిపించడం నేను జీవితంలో మర్చిపోలేను. అలాగే ముఖ్యంగా డబ్బులు కూడా ఓ ఐదు పదివేలు మీరు ఇవ్వండి, మీరు కూడా భాగస్వామ్యం కండి అంటే నేనెవరో తెలియకుండానే దాదాపు అరవై వేల రూపాయల వరకు చందా రూపంలో ప్రతి ఒక్కరు తోచిన విధంగా వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేల వరకు కూడా డబ్బులు కూడా ఇచ్చి మీరు పోరాడండి, మేము చాలా కొద్దిగా మా డైలీ పనులలో బిజీగా ఉన్నాము, కానీ మా వంతు సహకారం ఉంటుందని ఈ ఎవరైతే ఈ కాంట్రిబ్యూషన్స్ చేశారో వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మిత్రులారా, ఇది ముఖ్య ఇది నిజంగా మన నార్త్ హైదరాబాద్ వాసులందరికీ నూతన సంవత్సర కానుకగానే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూస్తున్నాము, జేబిఎస్ నుంచి షామీర్పేట అయినా కానివ్వండి, మేడ్చల్ నుంచి ప్యారడైజ్ వరకు ప్రతినిత్యం దాదాపు లక్ష మందికి పైగానే ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులన్నా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగులు, అలాగే దినసన దినసర కార్మికులు కూడా నిత్యం ప్రయాణిస్తున్నారు. మరి ముఖ్యంగా కాలేజ్ పిల్లలు తమ ప్రాణాలను ఫనంగా పెట్టి ఆర్టీసీ బస్సుల మీద ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నారు. వారందరికీ ఈ మెట్రో ఒకటి, ఈ మెట్రో సౌకర్యం ఖచ్చితంగా గేమ్ చేంజర్గా ఉండబోతుంది. ఒకసారి ఈ మహాయజ్ఞంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. కానీ మనం అందరూ గుర్తుంచుకోవాల్సింది, ఇది మొదటి అడుగు మాత్రమే. ఖచ్చితంగా సంబరాలు చేసుకుందాం, కానీ నిలిచిపోవడానికి లేదు. ఇది మొదటి మెట్టు మాత్రమే, ప్రయాణించవలసిన దూరం చాలా ఉంది. మెట్రో రైలు కూతలు మన ప్రాంతంలో వినబడే వరకు మనం అలుపెరగని పోరాటం చేయవలసిందే ఉంది. మీరందరూ ఈ విధంగానే మాకు మద్దతు తెలుపుతూ, మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ మెట్రో కూతలు వినేంత వరకు ఏ ఉద్యమం స్ఫూర్తితోనైతే ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టామో అదే ఉద్యమ స్ఫూర్తితో చివరి వరకు ఉంటారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మరీ ముఖ్యంగా మిత్రులారా, ఈ మెట్రోనే కాకుండా మనం ఫిన్టెక్ సిటీ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. మన ప్రాంతంలో ఉత్తర తెలంగాణకు ఇది ముఖద్వారం కాబట్టి ఈ ప్రాంతంలో IT పరిశ్రమ, ఫిన్టెక్ పరిశ్రమ విస్తరిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యమంత్రి గారిని ఈ శుభ సందర్భంలో మా మరొక కోరికైన ఫిన్టెక్ సిటీకి వెయ్యి రెండు వేల ఎకరాలు కేటాయిస్తే మేమందరము ఈ ప్రాంతంలో పూర్తిగా ప్రొఫెషనల్స్తో నిండిపోయి ఉన్నాము. మా ప్రాంతాన్ని, మా ఫిన్టెక్ సిటీని ప్రపంచ పటంలో నిలిపేలా కృషి చేస్తామని మా అందరి తరఫున హామీ ఇస్తున్నాము. కావున దయచేసి మాకు రెండు వేల ఎకరాలు కేటాయించి కనీస మౌలిక వసతులు కల్పిస్తే మేమందరము శ్రమించి మా యువతకి దాదాపుగా పది లక్షల వరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశాలు ఉన్నాయి. మీకు తెలుసు, మన ఆర్థిక వ్యవస్థ శీఘ్రంగా అభివృద్ధి చెందుతుంది. అతి త్వరలోనే ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి చేరబోతున్నాము. మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే కాబోతుంది. కాబట్టి ఆ ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థను మనం ఒక అవకాశంగా మలుచుకోవడం ఖచ్చితంగా ఇప్పుడున్న లక్ష్యం మనందరికీ. ఆ అవకాశాన్ని మలుచుకోవాలంటే ఈ ఫిన్సిక్ ఈ ఫిన్టెక్ సిటీ లాంటి హబ్బులు చాలా అవసరము. అవి ఒక గ్రోత్ ఇంజన్లు లాగా పనిచేస్తాయి. ప్రభుత్వం కూడా దీంట్లో ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. కనీస మౌలిక సదుపాయాలు కావలసిన భూమి, రోడ్డు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేకూరిస్తే మిగతా అందరూ ఈ ప్రాంతంలో చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, ప్రొఫెషనల్స్ ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన కంపెనీలలో పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతానికి సహకరించడానికి, ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో నిలపడానికి వారందరూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కష్టపడి ముందుకే తీసుకెళ్తారని వాళ్ళందరి తరఫున హామీ ఇస్తున్నాము. మీరు ఇంత చల్లని కబురు చెప్పి మాకు ముఖ్యమంత్రి గారు నిజంగా ఇరవై ఇరవై ఐదు మా ఉత్తర నగర వాసులకు గొప్ప సంవత్సరమే అని చెప్పుకోవాలి. మీరు ఇంతటి చల్లని కబురు చెప్పడం నిజంగా మా అందరికీ ఆనందదాయకం. అదేవిధంగా మీరు మా ఈ ఫిన్టెక్ సిటీ కలను కూడా నెరవేర్చి, ఈ ప్రాంత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంపొందించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. ఈ మహాయజ్ఞంలో పాత్రికేయుల పాత్ర మరవలేనిది. పాత్రికేయ మిత్రులు భుజం తట్టి మన అందరినీ అడుగడుగున ప్రోత్సహించారు. మనం మన చేస్తున్న చిన్న కదలికలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో సహకరించారు. ఆ మీడియా మిత్రులకు కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ మనకు సహకరించారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you అండి. మీ అందరికీ మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్.